దసరా వచ్చేసింది కదా గాయ్స్, సబ్స్క్రైబ్ కొట్టేసేయండి guys.
నోరు మీరా, నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
And hello guys, welcome back to the my new video. And guys, ఈరోజు మన వీడియో కంటెంట్ అయితే వచ్చేసి, మనమైతే పాత వీడియోలో పోలీసు వాళ్ళ కార్కి అయితే ఒక పెద్ద కన్నం అయితే వేసేసాం కదా గాయ్స్. ఇప్పుడైతే ఆ కార్ని అయితే అమ్మబోతున్నాం.
ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర ఈ కారు ఉందనుకో, పోలీసు వాళ్ళు అయితే ఇప్పటికైతే మొత్తం జల్లడ పట్టేస్తున్నారు సిటీ అంతా. ఈ కారు మన దగ్గర ఉందని తెలిసిందనుకో పిచ్చి కొట్టుడు అయితే కొట్టేస్తారు. అందుకే ఇప్పుడైతే అమ్మేస్తే మనకి రెండు వేల డాలర్లు అయితే వచ్చేస్తాయి. ఒక మంచి కారు అనేది కొనుక్కోవచ్చు, మనమైతే సేఫ్ అయితే ఉండొచ్చు. అండ్ గైస్, రెండు వేలు ఇచ్చేదాకా తగ్గద్దు. అదే అదే రెండు వేల డాలర్స్ ఇచ్చేదాకా అయితే తగ్గద్దు. ఎందుకంటే ఇది పోలీసుల దగ్గర కారు కదా, అంతే ఉంటుంది. కన్నం వేసిన కారు వాల్యూ వేరే. అండ్ how ever guys, ఇప్పుడైతే మనం డీలర్షిప్ గారి దగ్గరికి అయితే వెళ్ళేద్దాం. ఇక్కడ డీలర్షిప్ గాడు ఎక్కడ ఉన్నాడంటే షోరూమ్ దగ్గర అయితే ఉన్నాడట. కొత్త షోరూమ్ అయితే పడ్డది కదా, అక్కడైతే ఉన్నాడట. ఈ కార్ని అయితే అక్కడ సేల్ చేసేస్తాడట. పోలీసునికి ఈ కారు కనబడ్డది అనుకో, ఆయన బొక్కలో దొత్తాడు. మనమైతే ఒక బాండ్ పేపర్ రాపించుకుందాం, మనకైతే ఈ కార్కి ఏమీ సంబంధం లేదని. అంతే
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
భయా. మీరైతే నా పాత వీడియోలు అయితే చూడకపోతే అయితే ఖచ్చితంగా చూడండి. నేనైతే దానికి ఖచ్చితంగా రిప్లై అయితే ఇచ్చేస్తాను. మనమైతే షోరూమ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక షోరూమ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే కలుద్దాం boys. Guys and guys, showroom దగ్గరికి అయితే వచ్చేసా. మనకైతే రెండు వేల డీల్ అయితే సెట్ అయింది. మన రెండు వేల ఐదు వందల డాలర్స్ అయితే వస్తలేవు, రెండు వేల డాలర్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఒక కార్ని అయితే తీసుకున్నా, ఇక్కడనే ఒక కార్ అయితే పెట్టేశాను ముందే, మీకైతే చెప్పలే కానీ. అదే కారు జీ వ్యాగన్. ఈ కారు కలర్ అంత మంచిగా లేదు కానీ ఇప్పుడైతే మార్పిచ్చేద్దాం. అయినా కానీ ఒక బల్కీ లుక్ అయితే కొడుతుంది. అండ్ ఎనీవేస్ గాయ్స్, మనమైతే ఇప్పుడు కార్కి అయితే కలర్ అయితే చేంజ్ చేయించే టైం ఆసనమైంది. బ్లాక్ కలర్ అయితే కన్ఫర్మ్ ఫిక్స్, వైట్ కలర్ అయితే పెట్టాను. అంత డీటెయిలింగ్ అయితే వస్తలేదు, ఏదో అట్లా చూడాలని చూస్తున్నాను. బ్లాక్ కలర్ అయితే కన్ఫర్మ్ ఫిక్స్ అయిపోండి. బ్లాక్ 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 స్వహా బీస్ట్ కనబడుతుంది నా కన్నుకైతే. అంతే, జీ వ్యాగన్ తోటి ఇప్పుడు ఆట ఆడేయబోతున్నాం.
నేను ఏం చేస్తానో తెలుసా? ఏం చేస్తానో తెలుసా?
అండ్ గైస్, ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఈ కార్ అయితే అయితే కొనేసాం. మనకైతే రెండు వేల డాలర్స్ వచ్చాయి. ఆ రెండు వేల డాలర్స్ తోటి ఈ వెయ్యి డాలర్లతోటి ఈ కార్ని అయితే కొనేసాను. ఇంకా వెయ్యి డాలర్లు అయితే మిగిలాయి. ఆ వెయ్యి డాలర్లతోటి ఇంకో కార్ అయితే కొనచ్చు. ఆ కార్ అయితే కొనకుండా ఆ వెయ్యి డాలర్లతో అయితే ఒక మంచి బిజినెస్ అయితే పెట్టాలనుకుంటున్నా.
పెట్టేద్దాం గాయస్. అదైతే నెక్స్ట్ వీడియోలో అయితే మీకైతే వచ్చేస్తుంది. ఇక ఉంటాను, బాయ్.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.